హలో, హాయ్, నా పేరు గొల్లపల్లి శ్రీనివాస్. నేను 1992 నుంచి సాఫ్ట్వేర్ ట్రైనింగ్ ఫీల్డ్లో ఉన్నాను. CE, C++, Java, Python, data structures, SQL ఇలా రకరకాల కోర్సుల్లో నేను 1,20,000 స్టూడెంట్స్ని ట్రైన్ చేశాను. ఇప్పుడు కూడా నేను డైలీ 13 అవర్స్ క్లాసెస్ తీసుకుంటున్నాను. నా స్టూడెంట్స్ అందరు కూడా వివిధ రకాల కంపెనీల్లో జాబ్ చేస్తున్నారు. ఇప్పుడు అసలు పాయింట్ ఏంటంటే, కాలేజీల్లో ఇంజనీరింగ్ CSE core అని, AI/ML అని, Data Science అని ఇలా రకరకాల బ్రాంచులు ఉన్నాయి. పేరుకే అన్ని బ్రాంచులు, కానీ వీటన్నిటిలో కూడా కంటెంట్ ఒకటే. ఒకటి 1 or 2 కోర్సులు అటు ఇటు ఉండొచ్చేమో, కానీ కంటెంట్ ఒకటే. సో స్టూడెంట్స్ ఇంజనీరింగ్ చేరే స్టూడెంట్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఏ బ్రాంచ్ తీసుకోవాలి, మాకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మాకు ఇంట్రెస్టు, మేము AI/ML course తీసుకుంటాము అని కొంతమంది, మాకు Data Science ఇంట్రెస్ట్ ఉంది, Data Science కోర్స్ తీసుకుంటామని కొంతమంది, ఇలా రకరకాల స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కొంతమంది కన్ఫ్యూజ్ కూడా అవుతున్నారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే అన్ని కోర్సులు ఒకటే, మీరు ఏ బ్రాంచ్ వచ్చినా హ్యాపీగా చేరచ్చు. ఇక్కడ ఫస్ట్ సెమిస్టర్లో CSE కోర్ బ్రాంచ్లో ఉండే ఫస్ట్ సెమిస్టర్లో సబ్జెక్ట్స్ కొన్ని అక్కడ సెకండ్ సెమిస్టర్లో వస్తాయి. AI/MLలో వచ్చే సెకండ్ సెమిస్టర్లో కోర్సెస్ అక్కడ Data Science థర్డ్ సెమిస్టర్లో వస్తున్నాయి. అంతే తప్పితే పెద్ద తేడా ఏం లేదు, అన్ని కోర్సులు ఒకటే. స్టూడెంట్స్ ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఏ బ్రాంచ్ వచ్చినా హ్యాపీగా చేరండి, చదువుకోండి. ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సబ్జెక్ట్ ప్రొఫిషియన్సీ ఉండాలి. మీరు ఇంజనీరింగ్ బయటకు వచ్చారు అంటే నెంబర్ 1 ప్రోగ్రామింగ్ స్కిల్స్తో రావాలి ఫస్ట్. చాలామంది స్టూడెంట్స్ ఇవాళ రేపు ఇంజనీరింగ్ బయటకు వచ్చిన తర్వాత ఏ సబ్జెక్ట్లో ప్రొఫిషియన్సీ లేకుండా బయటకు వస్తున్నారు. అసలు ప్రోగ్రామింగ్ ఎలా చేయాలో కూడా తెలియకుండా బయటకు వస్తున్నారు. అలా ఉండకూడదు. 1 or 2 subjects, especially C language ఒకటి, సి లాంగ్వేజ్ ప్రోగ్రామింగ్ బాగా వస్తే మిగతా సి లాంగ్వేజ్ అనేది ఒక ఫస్ట్ స్టెప్ లాగా, ఫస్ట్ స్టెప్లా సి లాంగ్వేజ్ పనికొస్తుంది. సి లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ కనుక మీరు సంపాదించుకోగలిగితే పైథాన్ ప్రోగ్రామింగ్, జావా ప్రోగ్రామింగ్ చాలా సింపుల్గా ఉంటాయి. సో నా ఫస్ట్ సజెషన్ స్టూడెంట్స్కి ఏంటంటే become perfect in C language. మీరు సి లాంగ్వేజ్ పర్ఫెక్ట్ అయ్యారంటే 50% మీ ప్రోగ్రామింగ్ వచ్చేసినట్టే. మిగతా జావా ప్రోగ్రామింగ్, పైథాన్ ప్రోగ్రామింగ్ పెద్ద కష్టం లేకుండా మీరు కష్టపడకుండానే నేర్చుకోవచ్చు. ఇది ఫస్ట్ పాయింట్. తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్. ఇంజనీరింగ్ బయటకు వచ్చిన తర్వాత at least communicate with English, English communication ఉండాలి. కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలి. ప్రోగ్రామింగ్ స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే జాబ్ సంపాదించడం ఈజీ. రేపు జాబ్ సంపాదించిన తర్వాత కూడా హయ్యర్ పొజిషన్స్కి వెళ్ళటం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. సో నా సజెషన్ ఏంటంటే స్టూడెంట్స్కి, మీరు ఏ బ్రాంచ్లో ఏం చేరండి, మీ ఇష్టం వచ్చిన బ్రాంచ్లో చేరండి. బ్రాంచ్ ఏదనేది ఇంపార్టెంట్ కాదు అసలు.
ఎంత ప్రోగ్రామింగ్ స్కిల్స్ మీరు బయటపడుతున్నారు? కాలేజీలో అయితే ఇవాళ రేపు ఏం చెప్పట్లేదు, ఏ కాలేజీలో కూడా ఎవ్వరు ఏమీ చెప్పట్లేదు. మనంతటా మనం నేర్చుకోవాల్సిందే. నేర్చుకునేప్పుడు మీరు ఎఫిషియెంట్గా నేర్చుకోవాలి. ఒక ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు దాన్ని సింపుల్గా ఎలా డిజైన్ చేయాలి, with minimal number of steps ఎలా డిజైన్ చేయాలనేది మీకు తెలిసి ఉండాలి. That comes only by practice. బాగా ప్రాక్టీస్ చేసి ప్రోగ్రామింగ్ చేయాలి. ఇదొకటి. రెండు, కమ్యూనికేషన్ స్కిల్స్. ఈ రెండిటితో నేను అనుకోవటము మీరు మంచి జాబ్ సంపాదించి అభివృద్ధిలోకి వస్తారు నేనైతే అనుకుంటున్నాను. Thank you.